నమస్తే, నేను సిరి. ఇప్పుడు ఎక్కడ చూసినా allu arjun గారి టాపిక్ వస్తుంది. అయితే ఇప్పుడు చూసినట్టయితే పుష్ప 2 గురించి కాకుండా అంటే దేశంలోనే టాప్ బ్రాండ్ అంబాసిడర్గా allu arjun గారు అని చెప్పేసి అంటున్నారు. మరి allu arjun గారు బ్రాండ్ అంబాసిడర్గా ఏ దానికి చేస్తున్నారు అనే అంశాన్ని మనకు వివరిస్తూ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే allu arjun గారు గురించి మాట్లాడుకుంది ఏంటంటే మనం కొద్ది రోజులుగా పుష్ప 2 సినిమా గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తూనే ఉన్నాం. ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇదే క్రమంలో దేశంలోనే టాప్ బ్రాండ్ అంబాసిడర్గా allu arjun గారు అని చెప్పేసి అంటున్నారు. ఇంతకీ ఆ బ్రాండ్ ఏంటంటారు సార్?
పుష్ప 2 తోటి allu arjun ఆయన బ్రాండ్ ఇమేజ్ అనేది ఎన్నో రెట్లు పెరిగిపోయిందని చెప్పాలి. అందుగురించే ఆయన దేశంలోనే మొట్టమొదటి ఇండియన్ ఫిలిం 1000 కోట్ల బిజినెస్ చేసుకున్నటువంటి థియేట్రికల్ ప్లస్ నాన్ థియేట్రికల్ కలిపి సినిమా విడుదలకు ముందే మోర్ దాన్ 1000 crores business జరుపుకున్నటువంటి ఫస్ట్ ఇండియన్ ఫిల్మ్గా పుష్ప 2 నిలిచింది. ఆ రికార్డులోకి ఎక్కేశారు. ఇప్పుడు ఆయనకు వచ్చినటువంటి ఆ క్రేజీ, ఆ ఇమేజ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఆయన బ్రాండ్ వాల్యూని కూడా మార్కెట్లో విపరీతంగా పెంచేసిందని చెప్పాలి. లేటెస్ట్గా ఆయనకు వచ్చినటువంటి ఒక ఆఫర్ ఏదైతే ఉందో అది థమ్స్అప్ బ్రాండ్ని ప్రమోట్ చేయటం, దానితోటి ఆ బ్రాండ్కి సంబంధించి ఆయన తీసుకుంటున్నటువంటి రెమ్యూనరేషన్ ఏదైతే ఉందో అది ఇండియాలోనే ఒక సెలబ్రిటీస్కి సంబంధించి, ఫిలిం సెలబ్రిటీస్కి సంబంధించి highest-paid brand ambassador అనే క్రెడిట్ని ఆయనకి దక్కేలా చేసిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో అంటే బాలీవుడ్లో ఇప్పుడు చూసుకుంటే హయ్యెస్ట్ బ్రాండ్ నేమ్ విలువ ఉంది షారుఖ్ ఖాన్, తెలుగులో ఉంది ప్రభాస్, మహేష్. ప్రభాస్ రాకముందు మహేష్ టాప్ బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పాలి. So highest paid brand ambassador Mahesh Babu. తర్వాత బాహుబలి, ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాలు తోటి ప్రభాస్ టాప్ అయిపోయాడు. తన బ్రాండ్ వాల్యూ ఎన్నో ఎన్నో రెట్లు పెరిగిపోయింది. సో ఇప్పుడు పుష్ప 1 తర్వాత అల్లు అర్జున్కి వచ్చినటువంటి బ్రాండ్ ఇమేజ్ తనకి విపరీతమైన పాపులారిటీని తీసుకురావటం. ఇప్పుడు పుష్ప 2 వస్తున్న సందర్భంగా దేశమంతా కూడా పుష్ప 2 మేనియాతో ఊగిపోతూ ఉంది. సో దీన్ని క్యాష్ చేసుకోవడానికి థమ్స్అప్ ఆ కంపెనీ వాళ్ళు ఇప్పుడు allu arjun తోటి వాళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. సో దాని ద్వారా అతనికి ఏదైతే రెమ్యూనరేషన్ రూపంలో అల్లు అర్జున్కు అందుతున్న అమౌంట్ ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు మిగతా బ్రాండ్ అంబాసిడర్స్ టాప్ సెలబ్రిటీలు తీసుకుంటున్న దానికంటే కూడా చాలా ఎక్కువ.
సో అని తెలుస్తూ ఉంది. ఆ రకంగా ఇప్పుడు ఈ రోజున నెంబర్ 1 ఎవరంటే, నెంబర్ 1 బ్రాండ్ ఎవరంటే allu arjun అనే చెప్పాలి. సో అది కూడా అంటే ఒక సౌత్ హీరోలకి వస్తున్నటువంటి ఆ ఇమేజీ, ఆ క్రేజీ, ఆ బ్రాండ్ వాల్యూ అనేది ఏ స్థాయికి వెళ్ళిపోతుంది అనేది, అంటే ఈరోజు ప్రభాస్ను కూడా మించినటువంటి బ్రాండ్ విలువని ఈ ఒప్పందంతో అతను సంపాదించుకున్నాడు అనేది allu arjun ఫ్యాన్స్ని, సో వాళ్ళు కూడా దీన్ని బాగా షేర్ చేసుకుంటూ ఇప్పుడు సోషల్ మీడియాని అంతా కూడా ఈ దీనికి సంబంధించినటువంటి కామెంట్స్ తోటి, ట్వీట్స్ తోటి నింపేస్తూ ఉన్నారు సోషల్ మీడియాని. ఖచ్చితంగా సో pushpa 2 release టైంకి ఇంకా మనకి నెల రోజులు కూడా లేదు. కరెక్ట్గా చెప్పాలంటే ఒక 20 రోజుల్లోకి వచ్చేసింది. ఆ 20 రోజులు కూడా అమ్మ వెయిట్ చేయాలా పుష్ప 2 కోసం, ఇంకా అన్ని రోజులు ఉన్నాయా అని చాలామంది కూడా ఫీల్ అవుతున్నటువంటి సందర్భం. ఏదైతే రేపు రాబోతుందో ట్రైలర్ అనేది, ఆ ట్రైలర్ తోటి ఏమి వండర్స్ క్రియేట్ అవుతాయి అంటే వ్యూస్ పరంగా కానివ్వండి, అలాగే మరింతగా ఆయన ఇమేజ్ని పెంచడానికి ఆ ట్రైలర్ కూడా దోహదం చేస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే ఆ సినిమా సంబంధించి రీసెంట్గా ఒక పాట తీసేశారు శ్రీలీల మీద. సో అది ఒక అంటే ఐటమ్ సాంగ్ లాగా కాకుండా ఒక తన టీము సాధించినటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సెలబ్రేట్ చేసుకునే సందర్భంలో ఈ పాట వస్తుందని చెప్పి తెలుస్తూ ఉంది.
Right right
so Sreeleela మెయిన్గా కనిపిస్తుంది. శ్రీలీలతో పాటు ఇంకా కొంతమంది సెలబ్రిటీలు కూడా ఈ పాటలో స్టెప్స్ వేస్తారని కూడా వినిపిస్తూ ఉంది. సో సమంత కనిపిస్తారు అని చెప్తూ ఉన్నారు. అలాగే మరికొంతమంది కూడా ఆ పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో కాకపోతే సెలబ్రిటీ అంటే ఫీమేల్ సెలబ్రిటీలు కనిపిస్తారు అనేది వినిపిస్తూ ఉంది. ఇంకా ఎవరెవరు చేస్తున్నారు, ఏంటి, ఎంతమంది కనిపిస్తారు అనేది మనకి రాబోయే రోజుల్లో తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ సినిమా గురించి ఆల్మోస్ట్ షూటింగ్ అంతా అయిపోయినట్టే. సో ఆమె కూడా షేర్ చేసుకున్నారు, రష్మిక కూడా, ఆమె డబ్బింగ్ కూడా ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది. సో ఆమె షేర్ చేసిన తర్వాత దీనికి సంబంధించి పుష్ప 2కి సంబంధించినటువంటి క్యూరియాసిటీ లెవెల్స్ ఇంకా పెరిగిపోయాయని చెప్పాలి. సో అంచనాలకైతే హద్దు అనేది లేకుండా పోయింది. ఆకాశం హద్దు అంటాం కదా, అది కూడా తక్కువే అన్నట్టుగా తయారైపోయింది పరిస్థితి. సో మొత్తానికి పుష్పరాజ్ మానియా అది మామూలు స్థాయిలో లేదు. సో ఎంత చెప్పినా కూడా తక్కువే అన్న రీతిలో ఉంది. ఇప్పుడు ఏదైతే ఈ న్యూస్ వచ్చిందో నెంబర్ 1 బ్రాండ్ అంబాసిడర్గా allu arjun మారాడు, థమ్స్అప్ యాడ్కి సంబంధించినటువంటి ఆ అగ్రిమెంట్ తోటి. So highest paid బ్రాండ్ అంబాసిడర్ అయ్యాడు అనే వార్త ఏదైతే ఉందో అది మరింతగా ఆయన అభిమానుల్ని సంతోషపెడుతోందని చెప్పాలి. సో ఈ బ్రాండ్ వాల్యూ అంటే తన బ్రాండ్ వాల్యూని పెంచుకుంటూ తన మార్కెట్ వాల్యూని పెంచుకోవడానికి అతను చేస్తున్నటువంటి తపస్సు, త్రివిక్రమ్ మాటల్లో చెప్పాలంటే, సో ఆ తపస్సును అతను నిర్విరామంగా కొనసాగిస్తూనే ఉంటాడు ఖచ్చితంగా. సో మనం చూస్తే మొదటి గంగోత్రితోటి ఒక మామూలు కుర్రాడిగా పరిచయమైనటువంటి ఆర్య నుంచి మనకి అది కనిపిస్తుంది.
Right
సో త్రివిక్రమ్ గారికైతే 4 ఏళ్ల నుంచి మరింత ఎక్కువగా కనిపిస్తుంది ఆ తపస్సు చేయడం. అంటే పుష్ప నుంచి అది మొదలుపెట్టాడు అనుకోవాలి ఆ తపస్సుని ఆయన మాటల్లో. మరి రాబోయే రోజుల్లో ఇంకేం వండర్స్ మనం allu arjun క్రియేట్ చేస్తాడో మరి చూడాల్సి ఉంది, చూద్దాం. అంటే పుష్ప 2 తోటి సో అతని వాల్యూ ఖచ్చితంగా, అతని బ్రాండ్ వాల్యూ ఇప్పుడు ఏదైతే థమ్స్అప్ వాళ్ళు అతనితో అగ్రిమెంట్ చేసుకున్నారో దానికి మించి pushpa 2 release అయిన తర్వాత ఆ సినిమా గనక బ్లాక్ బస్టర్ అయితే, ఎందుకంటే ఈజీగా 1000 కోట్లు స్టార్టింగ్లోనే 1000 కోట్లు మొదటి వారంలోనే లేదా 10 రోజుల్లోనే 1000 కోట్లు అనేది వచ్చేస్తాయి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇది 640 కోట్ల వాల్యూ థియేట్రికల్ పరంగా, అది ఈజీగా వచ్చేస్తుంది మొదటి ఫస్ట్ వీకెండ్లోనే. ఇంకా ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యే లోపలికి లేదా 10 రోజుల్లో ఆ 1000 కోట్లు కూడా సాధించేస్తుంది గ్రాస్ అని చెప్పేసి కూడా నమ్ముతూ ఉన్నారు ట్రేడ్ విశ్లేషకులు కానీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కానీ. అది గనక అయితే గనక ఆ బ్రాండ్ వాల్యూ ఇప్పుడున్న ప్రజెంట్ బ్రాండ్ వాల్యూ ఏదైతే ఉందో అది ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో అప్పుడు ఆయన ఇంకేమని పిలుస్తారు, ఇప్పుడు ఐకాన్ స్టార్ అని చెప్పేసి అంటూ ఉన్నారు, రేపు ఇంకేం స్టార్ అని పిలుస్తారో చూడాలి.
right sir, right. Thank you so much sir.
Thank you.